నమస్కారాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి వారిలో పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ప్రకాశం జిల్లాలో ముఖ్యమైన నాయకులు అంటే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడే నాయకులందరూ కూడా మా గుంట కుటుంబం పట్ల అభిమానంతో ఎంతో ఆప్యాయంగా ఈరోజు మా ఇంటికి రావటం నేను మాగుట్ట శ్రీనివాసరెడ్డి అదేవిధంగా మా తనయుడు రెడ్డి అందరు కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈరోజు ముఖ్యంగా పెద్ద నేతలున్నంటే దామచెర్ల జనార్దన్ గారు పద్ధుల నారాయణ రెడ్డి గారు దామచెర్ల సత్య గారు పుత్తుమల్ల అశోక్ రెడ్డి గారు బిఎన్ విజయ్ కుమార్ గారు సోదరు రియాజ్ గారు ఇటూరు నాగేశ్వరరావు గారు ఎలక్షన్ బాబు గారు మునయ్ గారు హర్షిణీ సంస్థల అధినేత రవికుమార్ గారు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా మా ఇంటికి రావటం అనేది ప్రత్యేకంగా ఆనందంగా భావిస్తూ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతూ నేను తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మా కుటుంబం సంసిద్ధంగా ఉన్నది అందుకు రాఘ రెడ్డి కూడా ఈ పార్టీలో కూడా వచ్చేది పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోను అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం జాతీయ పార్టీ సెక్రటరీ జనరల్ సెక్రటరీ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా పార్టీలో చేరే దానికి సంసిద్ధంగా ఉన్నామని తెలుపుకునే కొరకే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పరచాం వారి అనుమతితో ఎప్పుడు ఏ రోజు పార్టీలో చేరాలనేది వారు సూచించిన తర్వాత ఎక్కడ ఏ ప్రాంతంలో పార్టీలో చేరితే కూడా బాగుంటుంది వారు ఆలోచించి చెప్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు మేమంతా మాగుట్ట కుటుంబ అభిమానులు మాగుట్ట కుటుంబ శ్రేయభభిలాషులు అందరూ కూడా ఆ రోజు పార్టీలో కూడా చేరేతానికి సంక్షిద్ధంగా ఉన్నా ఉన్నాయి మరొకసారి మీకు అందరూ కూడా ప్రజానీకానికి చెప్పుకునే తెలుపుకునేదాని కొరకే ఈరోజు ఇక్కడ అందరూ కూడా కలుపుకోవడం జరిగింది ఆశీస్సులు ఇవ్వండి మాగుట్ట కుటుంబానికి ఎప్పుడు కూడా ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఇచ్చారు మా అన్నగారు కేసు చేసి మా గుట్ట గారు ఆ తర్వాత మా అగనమ్మ గారు పార్వతమ్మ గారు అందరు కూడా ఈ ప్రాంతంలో చేసిన సేవలు అనేది మీకు అందరికీ కూడా ఎంతో తెలిసిన విషయం కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరూ ప్రజానీకాన్ని పూర్తిగా కూడా మా గుట్టు కుటుంబాన్ని ఏ విధంగా ఎన్ని సంవత్సరాలు ఆదరించారో మమ్మల్ని సుబ్బరామరెడ్డి గారు పార్వతమ్మ గారు నన్ను శ్రీనివాసరెడ్డి అంటే అదే విధంగా మా తనయుడు మా గుట్ట రాఘవరెడ్డిని కూడా ఆశీర్వదించమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు వచ్చిన పెద్ద నాయకులు కూడా నేను ఒక రిటైర్మెంట్ లాగే ఏంటంటే తీసుకునే దానికి ఒక వయసు వచ్చిందని ఆలోచించి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది మా తనయుడు మాగుట్ట రాఘవరెడ్డి ఈసారి ఎన్నికల్లో కూడా పోటీ చేయ చేసే దానికి ఒక అవకాశం కలిగించమని వారిని కూడా కోరటం కూడా జరిగింది కాబట్టి ఒక నిర్ణయాన్ని మంచి నిర్ణయాన్ని మీ అందరు కూడా చెప్పి సంతోషమైన వాతావరణం కాబట్టి ఈరోజు ముఖ్య నాయకులందరూ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి గౌరవించినందుకు వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు కూడా తెలుపుతూ ఉందా థ్యాంక్ యూ జై హిందా